హాయ్ అండి, welcome to Smart Sindhu channel. నిన్న వీడియోకి ఇది కంటిన్యూ అండి. అలా అంటే అది చాలా లెంత్ వీడియో అయిపోయింది కదా, అందుకని చెప్పేసి నేను కంటిన్యూ చేస్తున్నాను ఈ వీడియోతోటి. ఇక్కడ వచ్చేసి మనకు అక్కడ నది దగ్గర పూజ అయిపోయిన తర్వాత గంగమ్మ తల్లికి ఇక మళ్ళీ మనము రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అయ్యేసి ఇంకా ఆవిడ, నేను చెప్పాను కదా పూజారి అని ఆవిడ, ఆ చెంబు ఉంది కదా ఇందాక మీకు పూజ చేసాం కదా, ఆ చెంబుని ఇలా నెత్తిపైన పెట్టుకొని వస్తుంది. నేనేమో ముందు కలసం పట్టుకొని వెళ్తాను. ఇదంతా కొంచెం రోడ్డు బాగలేదు కదా, నిదానంగా నడుచుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే కొంచెం ముందుకు వెళ్తే రోడ్డు అయితే బాగుంటుంది. అవి దీపాలు అయితే అసలు ఇలా గాలికి ఇదవుతున్నాయి. మా ఆయనేమో చిన్న బిందె పట్టుకొని ఇది చేశాడు. ఇక్కడ ఆమె అది చిన్న బిందె లాంటిది పెట్టుకుంది కదా, అది చిన్నది, అది దాన్ని నెత్తిన పెట్టుకొని వాళ్ళు డ్రమ్స్ కొడుతుంటే ఇలా డ్యాన్స్ వేస్తుంది ఆమె. మామూలుగా అయితే ఇంకా బాగా వేసేదట, ఈసారి ఎందుకో ఆమెకు మామూలుగా వేసింది అనేసి అన్నారు. నాకు కూడా తెలియదు, ఎప్పుడు చూడలేదు. మామూలుగా అయితే వేరే వాళ్ళకి ఇంకా బాగా వేస్తుంది, మీకు కొంచెం తక్కువే వేసింది అని చెప్పారు. అందరు అట్లా అంటే ఇలా రౌండ్గా తిప్పేసి డబ్బులు అవన్నీ వేస్తారు దాంట్లోకి, ఆ నీళ్ళల్లోకి మనకి డబ్బులు అవన్నీ వేస్తారు. అవి చీరలు ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు అక్కడ కట్టెలాగా పట్టుకొని ఉన్నారు కదా, అమ్మవారికి చీర వేస్తారు కదా, దానికి వేయచ్చు. లేకుంటే మనుషులు అంటే ఇప్పుడు నేను దీపం పట్టుకున్నా కాబట్టి నా మీద కూడా వేస్తారట. అలా ఉంటుంది ఆచారం అనేది. లేదు అంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పెడతారట కొంతమంది. అంటే ఇవాళ వచ్చిన వాళ్ళు ఇవాళ, నెక్స్ట్ డే వచ్చిన వాళ్ళు నెక్స్ట్ డే. ఇంకా ఇక్కడ వేస్తుంది కదా వాళ్ళు డ్యాన్స్ ఆడుతున్నారు, అలా ఆడతారన్నమాట. ఆమె లేట్ వచ్చేసరికి మాకు కూడా చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ కొంచెం రోడ్డు బాగుంది కాబట్టి ఇంకా నిదానంగా మేము నడుచుకుంటూ ఇంకా వచ్చేస్తున్నాము. అవేంటంటే అక్కడ నీళ్ళు, మనము నదిలో నీళ్ళు కొన్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలన్న దాంతో మనం ఆ బిందెతోటి మళ్ళీ రిటర్న్ నీళ్ళు అయితే తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఇంకా ముందు ఇంటికి వెళ్తాం కదా, అక్కడ ఇంకా పూజలు అవన్నీ ఉంటాయి చాలా మటుకు, అవన్నీ చూసుకొని చేసుకోవాలి నిదానంగా. ఇక్కడ వచ్చేసి మనం అంటే నేను ముందుకెళ్ళండి నీట్గా వస్తుంది వీడియో అని చెప్తున్నాను, ఎందుకంటే మరీ దగ్గరికి తీసినట్లు ఉంటుంది. ఇందాక ఇక్కడ నుంచి వెళ్ళాం కదా గుడి దగ్గర నుంచి, మళ్ళీ రిటర్న్ ఇప్పుడు ఈ గుడి దగ్గరకు వస్తే ఇంక మా ఇల్లు దగ్గర అయిపోతుంది, ఇక్కడ నుంచి చాలా దగ్గర ఉంటుంది. ఇలా అంటే స్టెప్ బై స్టెప్ నీట్గా, అంటే మనకు ఎప్పుడు లైఫ్ లాంగ్ అనేది ఉండాలి వీడియో అన్నట్లు నేను నిదానంగా అన్నీ తీస్తున్నాను. అందరూ ఉంటారు కదా ఈ టైంలో అయితే అనేసి. ఇక వాళ్ళు డ్రమ్స్ ఆడుతుంటే అంటే ఒక్కొక్క దగ్గర ఆపి ఇట్లా ఆమె డ్యాన్స్ వేస్తూ ఉంటుంది ఇలా.
అది చూడడానికి చాలా బాగుంటుంది ఆ డ్రమ్స్ అవన్నీ కొడుతున్నప్పుడు. అంటే ఒక్కొక్క దగ్గర కాసేపు, అంటే మరీ ఎక్కువసేపు కాకుండా ఒక 5-10 మినిట్స్ అలా చేసేసి కొంచెం ముందుకు వెళ్తూ ఉంటారు అలా. ఇప్పుడు అయితే ఇక్కడ కొంచెం స్పేసియస్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఎక్కువ మంది ఆగుతారు. అందుకని చెప్పేసి ఇంకొంచెం వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ ఆగారు కదా, అంటే అమ్మవారి గుడి ఉందని చెప్పేసి ఆగేసి డ్రమ్స్ కొట్టారు. ఇప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇక్కడ కొంచెం స్పేషియస్గా ఉంటుందని చెప్పేసి ఇంకా ఆడేసి ఇంకా మళ్ళీ వెళ్తారు. ఇలా అందరు డబ్బులు అయితే వేస్తూనే ఉంటారు ఆగినప్పుడు ఇట్లా అందరూ అలా. ఇంకా ఆమె అది పట్టుకోకుండా ఇంకా వేస్తే చాలా బాగుండేది. ఆమె పట్టుకొని వేస్తుంది కదా, అది కింద ఎక్కడ పడుతుందో అని చెప్పి అది అందుకే అది కాక మట్టిది కాబట్టి కింద పగిలిపోతుంది కదా ఎక్కువ ఇది అయితే, అందుకని చెప్పేసి ఆమె కూడా కొంచెం కేర్గా ఉన్నట్లుంది. ఇలా ఇలా ఇదైతే మా ఇంటికి దారి. ఇట్లా వెళ్ళేసి ఇంకా టర్న్ అయితే మాకు ఇల్లు వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం ఏంటంటే అంతా ఇలా ఆమెని సాదరంగా మనం ఇంటికి ఆహ్వానిస్తున్నట్లు, ఆ గంగమ్మ తల్లిని మనం ఇంటికి తీసుకెళ్తున్నట్లు ఇది అన్నమాట. ఇది ఇంటికి వచ్చాక
ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటి దగ్గర స్టాప్ చేసి కాళ్ళకి నీళ్ళు అవన్నీ పోస్తారు. అంటే మనం అంత దూరం నుంచి వచ్చాము కదా అన్నట్లు, అంటే ఆమెని దేవతలాగా ఆహ్వానిస్తూ ఇంట్లోకి అన్నీ ఇట్లా వాటర్ పోసి, అంటే మనం అందరూ తీసుకొచ్చి ఉంటారు కదా, వాళ్ళు ఏవేవైతే పట్టుకొచ్చి ఉంటారో అవన్నీ ఆ అమ్మవారితో సమానం కాబట్టి వాటిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ కాళ్ళకి అంటే అందరి కాళ్ళకి ఇట్లా నీళ్ళు పోసినట్లు పాదాలు తడిపినట్టు చేసేసి హారతి అవన్నీ ఇచ్చేసి ఇంట్లోకి తీసుకుంటారు. ఇదైతే మనం బయట మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర బయట షామానా వేశారు అక్కడ. అంటే గేట్ లోపలికి కాకోకుండా బయటనే, ఎందుకంటే గేట్ లోపల అంత ఇది ఉంటుంది కదా, కొంచెం లోపలికి వెళ్ళకోకుండా బయటనే ఇది. ఇక్కడ మొత్తం అంతా వీడియో తీసేసి లోపలికి, అంటే వీడియో నీట్గా రావాలని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చాను. అక్కడ ఇవన్నీ ఇట్లనే లోపలికి తీసుకొని వెళ్ళేసి దేవుడి దగ్గర పెట్టాలి మొత్తము అంతా ఇట్లా. ఇంక డబ్బులు తిప్పి వేయాలనుకున్న వాళ్ళు అప్పుడు కూడా వేస్తారు. మా మామయ్య అయితే అప్పుడే వేశారు. ఇక్కడ వచ్చేసి ఇంకా అంతా నాకు కొంచెము వాయిస్ రావట్లేదు, కొంచెం సౌండ్ పెట్టుకొని వినండి. ఇది ఇట్లా అందరు వన్ బై వన్ చిన్నపిల్లలు ఫస్ట్ వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆమె వెళ్తుంది. తర్వాత అలా వన్ బై వన్ వెళ్ళిన తర్వాత మనం అవన్నీ పూజ రూమ్లో పెట్టేసేయాలి. అవి నెక్స్ట్ డే ఇంకా ఇవాళ అయిపోతుంది ఇవాళ అంతా. మళ్ళీ నెక్స్ట్ డే నేను చెప్పాను కదా, అంటే ఇట్లా డైరెక్ట్గా ఇంట్లోకి రాకూడదంట, ఇట్లా వెనక్కి తిరిగి ఇంట్లోకి రావాలి అందుకని చెప్పేసి అలా వచ్చారు. అందరూ అలానే వచ్చారు చూడండి.
ఇలా వచ్చిన తర్వాత అవి ఇంకా దీపాలు అవన్నీ మనము దేవుడి దగ్గర పెట్టేసేయాలి. ఇవైతే నాకు పూలు పెట్టారు కదా, వాటిని చూసుకోమంటారు మా సైడ్, కంపల్సరీ కడతారు. అది ఇలా అంటే చీరలు వేయాలనుకున్న వాళ్ళు ఇట్లా మీద వేస్తారు, చాలామంది వేసారు. అక్కడికి ఎక్కువ తీసేసి ఒక చీర ఒకటి ఉండనీలే అన్నట్లు పెట్టారు. ఇదైతే దేవుడి రూము. ఇక్కడ పొద్దున చూపించాను కదా నేను వీడియో తీసేటప్పుడు, ఆ దేవుడి రూమ్ దగ్గర అన్నీ ఇట్లా అక్కడ బియ్యం పోసేసి మనకు ఇప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చిన కుండనైతే ఇక్కడ పెడతారు. అంటే ప్లెయిన్గా పెట్టకూడదు కదా అని చెప్పేసి కొంచెం బియ్యం పోసేసి దానిపైన ఇప్పుడు ఆ కుండనైతే పెట్టేస్తారు. ఇవి వాటర్ మనం అక్కడ నదిలో నుంచి తీసుకొచ్చాం కదా, ఆ వాటర్ని ఇలా తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు. ఇలా అందరూ ఇలా తర్వాతకి వచ్చేసి నేను ముందే హారతి పెడుతుంటే అక్కడ ముందు వద్దు, ముందు అమ్మవారిని పెట్టిన తర్వాత గంగా వాటరు తర్వాతకి ఇది పెడతాం అన్నట్లు ఇచ్చేసారు. ఇంకా ఆ నీళ్ళు కూడా మా ఆయన తీసుకొచ్చిన నీళ్ళు కూడా అక్కడ పెట్టేస్తారు. ఇక్కడ వచ్చేసి ఇక అవన్నీ చీరలు అవన్నీ పెట్టారు కదా, అవన్నీ ఇట్లా పైన కట్టబెట్టేసి దానిపైన కేసేస్తుంది మా అత్తమ్మ. ఇదైతే కలశం మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ ఉంటుంది. నేను కూడా ఎప్పుడు పెట్టుకుంటాను కదా ఇంట్లో, అలానే కంపల్సరీ ఉంటుంది. అలా ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి వాళ్ళ పూజ రూమ్ అక్కడే పెట్టేశారు. ఇక్కడ మా అత్తమ్మ సర్దుతుంది చూడండి పైన కట్టి పెట్టి. అదే అంటే ఆ రోజు నైట్ అంతా అలానే ఉండాలంట, ఎవరు టచ్ చేయకుండా అందుకని చెప్పేసి పైన పెట్టేశారు. అలా అంతా ఇలా మొత్తం అంతా అందరూ మొక్కునేసి రావాలి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి వచ్చిన తర్వాత ఇక అందరూ వన్ బై వన్ ఇలా మనము అక్కడ నుంచి వచ్చిన తర్వాత అందరం మొక్కుకొని మళ్ళీ ఇంకా ఇప్పుడు ఫుడ్ స్టార్ట్ అయ్యి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మ్యాక్సిమమ్ 10 అవుతుండొచ్చండి అరౌండ్, ఆ టైం అయిపోయింది. ఎందుకంటే మేము స్టార్ట్ అయింది 8కి కదా, లేట్ అయిపోయింది. ఇంకా వచ్చేసరికి ఆ టైం అయింది. ఇక అందరూ ఇక అక్కడ నుంచి వచ్చి పూజ చూసుకొని ఇంట్లో కూడా మనము అవన్నీ పూజ అంతా చేసి ఇక్కడ కూడా మొత్తం అంతా ప్రసాదాలు అవన్నీ తెచ్చినటివన్నీ పెట్టేసి ఆ ప్రసాదం అయితే మా అత్తమ్మ తినేస్తారు. ఫస్ట్ అయితే ఇట్లా అంటే వాళ్ళు అవి ఇప్పుడు జక్కిని అంటాం కదా, అవి అది వేసుకున్న వాళ్ళందరూ వాళ్ళకి ఫస్ట్ పెట్టిన తర్వాతనే తినాలన్నట్టు ఫస్ట్ వాళ్ళకి పెట్టేసి తర్వాత బయట వీళ్ళందరూ తింటారు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఫస్ట్ పెట్టేశారు. అంత చిన్న ఇల్లు కదా, ఇంకా అక్కడక్కడే ఉంటుంది. ఇక అందరూ మా పిల్లలైతే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వడ్డిచ్చేస్తున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను చూడండి, నేనే లేండి వీడియో తీసేది, ఎందుకంటే అక్కడ నేనే నిల్చొని ఉన్నా. ఇంకా వడియాలు అప్పడాలు అన్నీ వేశారు. కుడాలు నేను చెప్పాను కదా మధ్యాహ్నం చేశారని చెప్పేసి, అవి ఇప్పటికే కుడాలు ఒకటి అట్లా వేయరండి, వాళ్ళు ఎన్ని తింటే అన్ని వేస్తారు. అట్లా వాళ్ళ చాయిస్, వాళ్ళ వద్దు అనేదాకా వేస్తూనే ఉంటారు కుడాలు.
ఇక్కడ అందరూ వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా అందరూ ఇక ఇక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూర్చున్నారు, బయట తినేవాళ్ళు బయట తింటున్నారు. ఇక్కడ వచ్చేసి ముందు తీయమంటే నేను లాస్ట్ తీస్తున్నాను, అన్నీ అయిపోయాక, అందుకే కొంచెం కొంచెమే ఉన్నాయి అందులో. ఇవన్నీ మా సైడ్ అయితే సొండిగలు అంటారు. అట్లా సాంబారు, వైట్ రైస్ అంతా ఇక ఇంకా మొత్తం. మా సైడ్ అయితే కంపల్సరీ వంకాయ అయితే ఉంటుంది. మా ఉదయ్ చూడండి వాటర్ పోస్తున్నాడు, నవ్వుతున్నాడు, నేను లాస్ట్కి వచ్చానని చెప్పి. మా అక్క అటు అక్కడ ఉంటే నేను వీడియో తీస్తున్నాను, హాయ్ చెప్తుంది. మీరు కూడా ఒకసారి హాయ్ చెప్పండి. ఇక్కడ అందరూ అంటే ఆడవాళ్ళందరూ కొంచెం బయట బాగా అంటే ఉక్క ఉంటుంది కదా, అందరు లోపల కూర్చొనికి, ఇక్కడ అందరు బయట కూర్చున్నారు. వీళ్ళు ఊర్లో వాళ్ళే, అందరు ఇక్కడే ఉంటారు వీళ్ళు. ఇంకా తినేసి నైట్ వెళ్ళిపోతారు వాళ్ళందరూ. ఇంకా అందరు అక్కడే కూర్చొని తింటున్నారు. కొంతమంది రిలేటివ్ వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు రిలేటివ్స్ ఇళ్ళల్లో అట్లా వండేసి ఉంటారు. వీడియో తీస్తున్నానని తల కిందకి దించేసుకున్నారు ఆవిడ. అంటే అందరూ నైట్ లేట్ అయిపోయింది కదా, పాపం పిల్లలు కూడా అలానే ఉన్నారు. ఇక అందరూ తినిపించేసి ఎవరి ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఉంటుంది ఫంక్షను, అది ఇంకా పెద్దగా ఉంటుంది. ఇక అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులన్నీ చేసేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇక అంగా అక్కడికి మేము కొంతమంది తినలేదు, ఇంకా సగం మంది అయ్యారు, ఇంకా సగం మందే ఉన్నారు. ఇట్లా మొత్తం అంతా చాలా హ్యాపీగా అండి, మేమంతా కలిసి చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది ఫంక్షన్ అయితే. ఏ ఫంక్షన్ అయినా మేము ఇలానే చేసుకుంటాము. మా శిరీష ఇప్పుడు తింటుంది చూడండి, అందరూ అంటే పాపకి తినిపించి తర్వాత తింటుంది. ఉదయ్ చూడండి, నేను ఇంకా తినలేదు అప్పటికి, బొంగులు తినిపిస్తున్నాడు. ఆడ అయిపోయాయి, ఇంకా లేవు, ఇంకా లాస్ట్ కొన్ని ఉంటే నేను అందుకే ఆ ప్లేట్లో తీసుకొని తినిపించాను. ఆయన రసము సాంబార్ అన్నీ వడ్డిస్తున్నారు. వీళ్ళు తినలేదు, వీళ్ళు చాలా లేట్గా తిన్నారు ఇక అందరు, ఎందుకంటే ఇంక వాళ్ళు మెయిన్ కదా, ఇంక వాళ్ళు తినే వరకే చాలా లేట్ అవుతుంది. నేను అప్పటికి తర్వాత కాసేపు అయ్యాక నేను కూడా తినేసాను, ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేయలేను నేను కూడా, అందుకని చెప్పేసి ముందే తినేసాను. ఇంకా వీళ్ళందరూ తిన్న తర్వాత ఇక మగవాళ్ళు తినం, మేము లాస్ట్ వెళ్ళే వరకే నైట్ అంతా పడుకునే వరకే 2 అయింది మ్యాక్సిమం నైట్. వీళ్ళందరూ ఇట్లా అందరూ ఎవరికి అక్కడ కూర్చొని తింటా ఉన్నారు. తిని ఇక ఎవరు కొంచెం ప్రశాంతంగా చూసుకుంటూ కూర్చొని చూసుకుంటూ ఉన్నారు. ఇక మా పెద్దల్లుడు ఇక్కడ కూర్చొని తింటున్నాడు. తర్వాత వాళ్ళ నాన్న వచ్చి జాయిన్ అవుతాడు చూడు, మా అన్నయ్య వచ్చి కూర్చొని తినమంటే వద్దు నేను తిన్నానని చెప్పేసి అంటున్నాడు.
ఇంకా కూర్చొని కంపెనీ ఇస్తున్నాడు. ఇంకా వాళ్ళందరూ తిన్నాక లాస్ట్కి మేము తిన్నది. ఇంకా నేను వీడియో తీస్తున్నానే నవ్వుతూ ఉన్నాడు, ఏమని చెప్తావు నా గురించి అది ఇది అంటా ఉన్నాడు. అయితే నువ్వు తినేది తిని ఫస్ట్, తర్వాత చెప్దామని చెప్పేసి నేను అలా అనుకుంటూ నవ్వుకుంటూ నేను వీడియో తీస్తున్నాను. వాళ్ళిద్దరు ఏదో ముచ్చట పెట్టుకుంటూ ఉన్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ నేను లాస్ట్ అంతవరకు నేను వడ్డీ లేదు, లాస్ట్కే ఊరికే గ్లాసులు పట్టుకొని పోజిస్తున్నాను. అందుకని అంతా అయిపోయాక లాస్ట్లో వడ్డిస్తావా అనేసి అంటే లాస్ట్లో అన్న నేను మా ఆయన ఉండాలి కదా పక్క పక్కన అని చెప్పేసి లాస్ట్ వీడియోలో ఉన్నాము. మా వినోద్ చూడు మా పాపను ఎత్తుకొని ఉన్నాడు, నా మనవరాలు, అందరికన్నా చిన్న మనవరాలు ఆ పాప, శాంతి కూతురు. ఇంక మా అల్లుళ్ళు అందరు పాపం తినేలేదు, ముగ్గురు ఆడే ఉన్నారు చూడండి మా అల్లుళ్ళు, వాళ్ళు అసలు తిననే లేదు. నా కొడుకైతే పాపం అందరికీ వడ్డించాక లాస్ట్ తింటున్నారు. సొండిగలు కూడా అయిపోయినట్టున్నాయి పాపం, రెండే వేసుకున్నాడు. ఇలా అయితే చాలా హ్యాపీగా నవ్వుకుంటూ అంత లేట్ అయినా కూడా అందరు తినేసి వెళ్ళారండి, చాలా హ్యాపీగా తినేసి వెళ్ళారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియో ఉంది మళ్ళీ.